Turn back to Philippians 3 again.
మరలా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే
The verse that we looked at in the beginning,
ప్రారంభంలో మనం చూసాము ఈ వచనాన్ని,
verse 13,
13వ వచనం.
last part. Forgetting what lies behind, I reach forward to verse 14 to press toward the goal of the upward call of God in Christ.
అయితే ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్నవి మర్చి ముందున్న వాటికై వేగిరపరచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపును కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
That is, the upward call is to become like Christ.
కాబట్టి క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపు ఏంటంటే ఆయన వలె మార్చబడటం, క్రీస్తు వలె.
And for that, I have to forget what is behind.
దానికోసం వెనకున్నవి మర్చిపోవాలి నేను.
What does that mean?
ఏంటది?
That means forget not only all your past failures,
గతంలో నీ వైఫల్యాలను మర్చిపోవటం మాత్రమే కాదు,
but don't become proud of how you have become a little bit like Christ already.
క్రీస్తు వలె కొంచెం నువ్వు మార్పు చెందావు కాబట్టి దాన్ని బట్టి కూడా గర్వించకుండా మర్చిపోవాలి. అది కూడా
Don't become proud of your spiritual progress.
నీ ఆత్మ సంబంధమైన పురోగతిని బట్టి కూడా గర్వించొద్దు.
Don't become proud because you overcome 2 or 3 sins.
ఏదో 2-3 పాపాలను జయించావు కాబట్టి దాన్ని బట్టి గర్వించొద్దు.
It says forgetting what is behind.
కాబట్టి వెనకున్న అన్నీ మర్చిపోవాలి.
Verse 13.
13వ వచనం,
Forgetting what is behind, we run forward.
నీ వెనకున్నవి మర్చిపోయి ముందుకు పరిగెత్తాలి.
Have you seen people running in these Olympic Games?
Olympic క్రీడల్లో పరుగు పందెంలో ఉన్న వాళ్ళని చూసారా మీరు?
They don't look back.
వాళ్ళు అసలు వెనక్కి చూడరు,
Always looking for the finishing line.
ఎల్లప్పుడూ కూడా ఆ ముగింపు గీత వైపే చూస్తుంటారు,
Always looking forward.
ఎప్పుడు ముందుకు చూస్తూ ఉంటారు.
Those who look back will never come first in the race.
వెనక్కి చూసేవాళ్ళు వాళ్ళు మొట్టమొదటి ర్యాంక్ రాదు వాళ్ళకి.
We are not to look back, see whether I've overtaken this person and overtaken that person.
వాళ్ళు వెనక్కి చూసి నేను ఎన్ని జయించానా ఎన్ని జయించానా అని చూడరు వాళ్ళు.
No, looking back is to compare ourselves with other people.
వెనక్కి చూడటం అంటే వేరే వాళ్ళతో పోల్చుకోవటం.
Forget all that.
అవన్నీ మర్చిపో,
Don't look back.
వెనక్కి చూడొద్దు.
If you are comparing yourself with other believers, you're not following Jesus Christ.
వేరే విశ్వాసులతో నువ్వు పోల్చి చూసుకుంటున్నట్లయితే నువ్వు యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించటం లేదు.
My dear brothers and sisters,
నా ప్రియ సహోదరి సహోదరులారా,
ask yourself this question.
నిన్ను నువ్వు ప్రశ్నించుకో
Now,
ఇప్పుడే.
are you comparing yourself with other believers in your church?
నీ సంఘంలో ఇతర విశ్వాసులతో నువ్వు పోల్చి చూసుకుంటున్నావా?
And are you saying, yes, I'm a little better than them?
వాళ్ళకంటే నేను శ్రేష్టంగా ఉన్నాను, బాగున్నాను అనుకుంటున్నావా?
And you're not running the race.
నువ్వు పరుగు పందెంలో పరిగెత్తట్లేదు. అలా ఉంటే
Just looking at other people and thinking you're better than them.
నువ్వు వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళకంటే బాగున్నావు అనుకుంటున్నావు.
Forget about them.
వాళ్ళ గురించి మర్చిపో.
Your aim is not to defeat this person or that person.
నీ గురి ఏంటంటే వాళ్ళని ఓడించటం, వీళ్ళని ఓడించటం కాదు.
No, my aim is not to defeat this Christian or that Christian in the race.
నా గురి ఏంటంటే పరుగు పందెంలో ఆ క్రైస్తవుని ఈ క్రైస్తవుని ఓడించటం కాదు.
My aim is to look at Jesus and become more like him every time.
నా గురి ఏంటంటే నేను యేసు వైపు చూస్తూ ప్రతిరోజు ఆయన వల్ల ఇంకా ఎక్కువగా మార్పు చెందటం.
See Hebrews chapter 12.
హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మనం చూసినట్లు ఇక్కడ కూడా పరుగు పందెం గురించి రాయబడి ఉంది.
That also speaks about a race. Same race we have talked about.
ఏదైతే మనం మాట్లాడుతున్నాం అదే పరుగు పందెం.
What is this race?
ఈ పరుగు పందెం ఏంటి?
The race is becoming more and more like Christ.
క్రీస్తు వలె మార్చబడటం.
The finishing line is where we become completely like Christ.
ఆ ముగింపు గీత ఏంటంటే సంపూర్ణంగా 100కి 100% క్రీస్తు వలె మార్చబడటం.
Yeah, Hebrews 12:1, last part, it says, let us run with endurance this race that is set before us.
కాబట్టి హెబ్రీ 12:1 మనం చూసినట్లయితే మన ఎదుట ఉంచబడిన ఆ పరుగు పందెంలో ఓపికతో పరిగెడదాం.
And how do we run this race?
ఎలా పరిగెడతాం?
Verse 2, looking only at Jesus.
యేసు వైపు చూచుచు, రెండవ వచనం.
Not looking at, have I overtaken this brother? Have I overtaken that brother?
నేను ఈ సహోదరుని మీద జయం సాధించాను, ఈ సహోదరి కంటే ముందున్నాను అలా చూడటం కాదు.
Am I more Christ-like than this person or that person? No.
నేను ఈ వ్యక్తి కంటే ఆ వ్యక్తి కంటే ఇంకా ఎక్కువగా క్రీస్తు వలె మార్చబడ్డానా కాదు.
You must not compare yourself with another brother or sister.
ఇంకో సహోదరితో సహోదరుడితో మనం ఎప్పుడూ కూడా పోల్చుకోకూడదు.
That's a big temptation for many believers.
అనేక మంది విశ్వాసులు కలిగే గొప్ప శోధన అది.
You say, I'm better than this person, I'm better than that person.
నేను ఆ వ్యక్తి కంటే బాగున్నాను, ఈ వ్యక్తి కంటే బాగున్నాను.
Then you are not looking unto Jesus like it says here.
నువ్వు అలా చేస్తున్నట్లయితే ఇక్కడ చెప్పబడినట్లుగా యేసు వైపు నువ్వు చూడట్లేదు.
You must compare yourself only with one person, with Jesus Christ.
నువ్వు కేవలం ఒకే ఒక్క వ్యక్తితో పోల్చుకోవాలి, అదే యేసు క్రీస్తు ప్రభుతో.
Not with your brothers and sisters to see whether you're better than them.
నీ సహోదరులను సహోదరులను చూసి వాళ్ళకంటే నువ్వు బాగున్నావా లేదా అని కాదు.
I tell you, you will become a backslider if you compare yourself with other believers.
వేరే విశ్వాసులతో నువ్వు పోల్చుకున్నట్లయితే నేను చెప్తున్నాను, నువ్వు వెనక్కి దిగజారిపోతావు.
That's the devil who tells you to compare yourself with other believers.
సాతాను చెప్తాడు అలా వేరే విశ్వాసులతో నువ్వు పోల్చుకో అని.
And if you've been doing that till now, stop it today.
ఇప్పటిదాకా నువ్వు ఆ విధంగా చేస్తున్నట్లయితే ఈరోజే ఆపేయి.
Say, Lord, I will not look at any other believer from now on,
ప్రభా, ఈ రోజు నుంచి ఏ విశ్వాసంతో నేను పోల్చుకోను ప్రభా.
whether I'm better than them or worse than them.
నేను వాళ్ళకంటే బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు.
Husbands and wives,
భార్యాభర్తలారా,
don't compare yourself with each other.
మీరు కూడా ఒకరితో ఒకరు పోల్చుకోవద్దు.
I'm more Christ-like than my wife, or I'm more Christ-like than my husband.
నా భార్య కంటే నేను ఎక్కువ క్రీస్తు స్వరూపంలో ఉన్నాను, నా భర్త కంటే నేను ఎక్కువ క్రీస్తు స్వరూపంలో ఉన్నాను పోల్చుకోవద్దు.
No.
లేదు.
Compare yourself with Jesus Christ only.
కేవలం యేసుక్రీస్తు ప్రభు వారితో మాత్రమే పోల్చుకో.
Now, I know that many of you have not done that.
నాకు తెలుసు మీలో అనేక మంది అలా చేయలేదని,
Comparing yourself with others.
వేరే వాళ్ళతో పోల్చుకోవటం.
The devil wants you to do that because then you will not run fast.
అపవాది అలా చేస్తాడు, ఎందుకంటే నువ్వు వేగంగా పరిగెత్తకూడదని.
You would have made a lot more progress by now if you had not compared yourself with others.
ఒకవేళ వేరే వాళ్ళతో నువ్వు పోల్చుకోకుండా ఉన్నట్లయితే ఇప్పటికి మీరు ఎంతో ముందుకు పరిగెత్తుండేవాళ్లే.
So from today onwards,
ఈ రోజు నుంచి కూడా
make one decision. Brother, sister, please make this decision.
నా ప్రియమైన సహోదరి సహోదరుడు, ఒక నిర్ణయం తీసుకోండి ఈ రోజు నుంచి.
One thing I do, like Paul said,
పౌలు చెప్పినట్లుగా ఒక్కటి నేను చేస్తున్నాను,
not looking at this person or that person,
ఆ వ్యక్తి వైపు చూడటం ఈ వ్యక్తి వైపు చూడటం కాదు.
not even looking back to see how much I have progressed in becoming like Christ.
నేను క్రీస్తు వలె మార్చబడే విషయం ఎంత ముందుకు వచ్చానని వెనక్కి తిరిగి చూడటం కూడా కాదు.
Not congratulating myself, I have become a little more Christ-like. No.
నన్ను నేను పొగుడుకోవటం కాదు, నేను క్రీస్తు వలె ఎంత మారుతున్నాను అని.
Looking forward and say, Lord, I've still not become like you in so many areas.
ఆ ముందుకు చూడటం అంటే, ఓ యేసుక్రీస్తు ప్రభా, నీ వలె నేను అనేక విషయాలు ఇంకా లేను.
I want to be like you. I want to be like you. I want to be like you.
ఓ ప్రభా, మీ వలె నేను ఉండాలి, మీ వలె నేను ఉండాలి ప్రభా.
I hope every one of you will have that passion.
మీలో ప్రతి ఒక్కరూ కూడా అటువంటి తృష్ణ అనురక్తి కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Then I'll tell you what will happen.
అప్పుడు ఏం జరుగుతుందో నేను చెప్తాను.
Your church will become like the body of Christ.
మీ సంఘము క్రీస్తు యొక్క శరీరం వలె మారుతుంది.
That is how you can build the church as a body of Christ.
ఆ విధంగా క్రీస్తు యొక్క శరీరంగా మీ సంఘాన్ని మీరు నిర్మించగలరు.
See, some of you want to join CFC churches and say, we want to be a part of CFC.
మీలో కొంతమంది CFC సంఘాల్లోకి వచ్చి మేము కూడా CFC సంఘాల్లో భాగంగా ఉన్నామని చెప్పొచ్చు.
What is the use getting the label of CFC if you're not becoming like Christ?
మీరు క్రీస్తు వలె మార్చబడకుండా కేవలం CFC అని పేరుంటే ఏంటి ఉపయోగం?
God doesn't care for CFC label.
దేవుడు ఏదో CFC పేరుందని ఏం పట్టించుకోడు.
To put CFC outside your church building, it counts for nothing.
Me church building బయట CFC అని పెట్టుకుంటే దానికి ఎటువంటి విలువ ఉండదు.
Forget that.
మర్చిపోండి దాని గురించి.
Hey, Lord Jesus, I'm sorry for being occupied with all those other things.
ఓ యేసుక్రీస్తు ప్రభా, వేరే విషయాలన్నింటినీ నేను పట్టించుకున్నానని క్షమించమని అడుగుదాం.
From today onwards, I want to become like you, that's all.
ఈ రోజు నుండి కూడా మీ వల్లే నేను మార్చబడాలి, అదొక్కటే గురి.
I don't want to compare myself with anybody in the world.
ఈ లోకంలో మరి ఎవరితో కూడా నేను పోల్చుకోను ప్రభా.
I don't want CFC label or any label.
నాకు CFC పేరొద్దు, ఏ పేరొద్దు ప్రభా.
I want to become like Jesus Christ more and more every day.
ప్రతిరోజు కూడా నేను ఇంకా ఎక్కువగా అధికంగా క్రీస్తు వల్లే మార్చబడుతూ ఉండాలి.
My home,
నా ఇల్లు,
In my office,
నేను పనిచేసే స్థలం,
the way I behave towards my husband,
ఓ ప్రభా, నా భర్త ఎలా ప్రవర్తిస్తున్నాను,
the way I behave towards my wife,
నా భార్యతో ఎలా ప్రవర్తిస్తున్నాను,
the way I bring up my children,
ఓ ప్రభా, నా పిల్లల్ని ఎలా పెంచుతున్నాను,
the way I work in the office.
నేను ఆఫీసులో ఎలా పనిచేస్తున్నాను.
I want to behave like Christ. I want to behave like Christ.
నేను క్రీస్తు వలె ప్రవర్తించాలి, ఆయన వలె ప్రవర్తించాలి.
I want to forgive everybody who does wrong to me.
ప్రభా, నాకు ఎవరైతే హాని చేశారో వాళ్ళందరూ నేను క్షమిస్తున్నాను.
I don't want to exalt myself over a single human being.
ఈ భూమి మీద ఏ వ్యక్తి కంటే కూడా నన్ను నేను హెచ్చించుకోను ప్రభా, ఒక్కసారి కూడా.
Like Jesus, I want to be at the feet of my fellow disciples.
యేసుక్రీస్తు ప్రభువారు చేసినట్లే శిష్యులకు ఏ విధంగా పాదాలు కడిగారో అలాగే నా తోటి వారికి నేను పాదాలు కడగాలి.
I want to be like Jesus. Just say, Lord, I want to be like you more and more every day.
ఓ ప్రభా, ప్రతిరోజు నీ వలె నేను మార్చబడుతూ ఉండాలి ప్రభా.
Then even without any effort on your part, you will help in building the body of Christ.
ఆ విధంగా ఉన్నట్లయితే నువ్వేదో నీ ఎక్కువ ప్రయాసపడటం కాదు, కానీ నువ్వే తెలియకుండానే దేవుని సంఘాన్ని కడతావు.
So I humbly ask you,
కాబట్టి దీనంగా మిమ్మల్ని వేడుకుంటున్నాను,
pray to God to be filled with the Holy Spirit.
పరిశుద్ధాత్మతో మీరు నింపబడాలని దేవునికి ప్రార్థన చేయండి.
If you're thirsty, He will fill you.
మీరు దాహము కొని ఉన్న యెడల ఆయన మిమ్మల్ని నింపుతాడు.
If you wake up in the middle of the night, in your heart, let there be a cry, Lord, fill me with the Holy Spirit.
మీరు అర్ధరాత్రి లేచినప్పుడు మీ హృదయంలో ఈ మొర ఉండాలి, ప్రభువా నన్ను మీ ఆత్మతో నింపండి.
You don't have to raise your voice and wake up everybody else.
మీరు ఏదో గట్టిగా ప్రార్థన చేసి అందరిని లేపాల్సిన అవసరం లేదు.
No, you pray in your heart silently.
మీ హృదయంలో నెమ్మదిగా మౌనంగా మీరు ప్రార్థన చేయొచ్చు.
It's a great longing.
అటువంటి తృష్ణ మనం కలిగి ఉండాలి.
Lord, fill me with the Holy Spirit.
ఓ ప్రభువా, మీ ఆత్మతో నన్ను నింపండి.
That must be your number one prayer from now on.
ఇప్పటి నుంచి కూడా మీరు చేసే ప్రార్థన అదే అయి ఉండాలి.
Fill me with the Holy Spirit and make me more like Jesus Christ.
ప్రభువా, మీ ఆత్మతో నన్ను నింపండి, మీ వలె నన్ను మార్చండి.
I don't want any counterfeit, false experience of the Holy Spirit.
ప్రభువా, పరిశుద్ధాత్మ యొక్క ఎటువంటి నకిలీ అనుభవాలు నాకు అవసరం లేదు ప్రభువా.
I want a real fullness of the Holy Spirit.
నిజమైన పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణత నేను పొందాలి.
And I will know that by my thought life becoming purer and purer every day.
నా తలంపులు పవిత్రంగా పవిత్రంగా మార్చబడుతుంటే నాకు అర్థమవుతుంది.
I'll become more and more patient with other people every day.
ఇతరుల యెడల నేను ఇంకా సహనం కలిగి ఉంటే నాకు అర్థమవుతుంది.
I'll be more gentle in my speech to others every day.
ఇతరులతో నేను మాట్లాడే విధానంలో సౌమ్యంగా మాట్లాడితే నాకు అర్థమవుతుంది.
I'll be more free from the love of money every day.
ధనాశ నుండి నాకు విడుదల లభిస్తుంటే నాకు అర్థమవుతుంది.
I'll be more hardworking.
నేను ఎంత కష్టపడి పనిచేయటంలో నాకు అర్థమవుతుంది.
I'll be more loving to my fellow believers.
తోటి విశ్వాసులు ఇంకా ఎక్కువగా ప్రేమిస్తుంటే నాకు అర్థమవుతుంది.
Give me the power of the Holy Spirit To be like that.
ఓ ప్రభా, ఆ విధంగా ఉండటానికి పరిశుద్ధాత్మ యొక్క శక్తి నాకు దయచేయండి.
Lord, I don't want any name or any fame on this earth.
ఓ ప్రభా, ఈ భూమి మీద నాకు ఎటువంటి పేరు అవసరం లేదు, ఎటువంటి ప్రఖ్యాతి అవసరం లేదు.
I only want one thing. I want you to make me like Jesus Christ.
ప్రభా, నాకు ఒకటే అవసరమైంది, అదేంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యంలో నేను మార్చబడాలి.
You do that and you will be the most useful servant of God on this earth.
నువ్వు ఆ విధంగా ప్రతిరోజు చేస్తున్నట్లయితే ఈ భూమి మీద దేవుడు గొప్పగా వాడుకోగలిగిన ఒక సేవకుడిలాగా ఉంటావు, ఉపయోగపడే సేవకుడిగా.
May we all be like that.
మనందరం అలా ఉందుముగాక.
Andhra and Telangana will see the glory of Jesus Christ through our churches.
కాబట్టి ఈ విధంగా ఆంధ్ర, తెలంగాణ ప్రాంతం అంతట్లో కూడా మన సంఘముల ద్వారా దేవుని యొక్క మహిమను వాళ్ళు చూడగలగాలి.